ఇంతకు ముందర వీడియోలో మలిగూడ సొరంగం దగ్గర భాస్కర్ పట్నాయక్ ఎదుర్కొన్న అనుభవాలను విన్నారు కదా. పాలిటెక్నిక్ కాలేజీలో చేరి సివిల్ ఇంజనీరింగ్ చదవడానికి పట్నాయక్ పడ్డ కష్టాల గురించి ఇప్పుడు వినండి. చేపరా వచ్చాక మా ఇంటిలో నాకు పెద్ద చదువులు చెప్పించాలా వద్దా అన్న ఆలోచన మొదలైంది. నన్ను ఎక్కడికో పంపించి చదివించగలిగే స్థితిలో మా ఆర్థిక పరిస్థితి లేదు. ఎంత మంచి మార్కులు వచ్చినా కాలేజీలో చదవాలంటే ఫీజులు కట్టాలి కదా. అందువల్లే పదవ తరగతి మంచి మార్కులతో ఉత్తీర్ణుడినయ్యాక కూడా ఆర్థిక ఇబ్బందుల వలన ఏ కాలేజీలోనూ పై చదువుల కోసం చేరలేకపోయాను. ఆ సమయంలో మా అన్నయ్యల సంపాదన కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబాల గురించి ఆలోచించుకోవడానికే సరిపోయేది తప్ప నాకు డబ్బులు పెట్టి చదివించగలిగే స్తోమతలో లేదు. ఆ ఆలోచనల్లో పడి ఆ సంవత్సరం నేను చదువు మానేశాను. కాలేజీకి వెళ్ళకపోయినా నేను పుస్తకాలు చదవడం మానేవాడిని కాదు. ఆ సంవత్సరంలో మా ఊరి గ్రంథాలయంలో ఉన్న పుస్తకాలన్నీ చదివేశాను. అంతలా కళ్ళకు దగ్గర పెట్టుకుని పుస్తకాలు చదవడం ఎందుకు పట్నాయక్, ఉన్న కళ్ళు కూడా పోయి నువ్వు గుడ్డివాడివైపోతావు అని ఊళ్ళో వాళ్ళందరూ నన్ను నిరుత్సాహపరిచేవాళ్ళు. నేనేం చేయను, పుస్తకాలు చదవకపోతే నేను ఉండలేను, నాకు పిచ్చి పట్టినట్లయిపోతుంది అనేవాడిని నేను. ఆ సంవత్సరమంతా రోజూ పర్లాకిమిడి వెళ్ళి వస్తూ అక్కడ టైపింగ్ మాత్రం నేర్చుకున్నాను. నా చూపు కూడా కంటికి ఐదు సెంటీమీటర్ల దూరంలోని అక్షరాలు మాత్రమే కనబడే స్థితికి వచ్చేసింది. మా నిత్యానందన్నయ్య నన్ను పాలిటెక్నిక్లో సివిల్ ఇంజనీరింగ్ డిప్లొమా చదవమన్నాడు. మూడేళ్లలో ఆ కోర్సు పూర్తి చేస్తే వెంటనే నాకు ఏదో ఒక ఉద్యోగం దొరుకుతుందనే ఆశ ఉంది అతనికి. ఆ సమయంలో సివిల్ ఇంజనీరింగ్కి మంచి గిరాకీ కూడా ఉండేది. అతను చెప్పినట్లు పాలిటెక్నిక్లో సివిల్ ఇంజనీరింగ్ డిప్లొమాలో చేరితే డ్రాయింగ్స్ వేయగలనా, ఫీల్డ్ సర్వే చేయగలనా, మళ్లీ బ్లాక్ బోర్డు మీద రాసినవి కనిపించని సమస్య వస్తుంది అన్న నా సంశయాలని మా నిత్యానంద అన్నయ్య ముందు ఏకరువు పెట్టాను. చదివితే సివిల్ ఇంజనీరింగ్ డిప్లొమా చదువు, లేకపోతే చదివే మానేయ్ అన్నాడు నిత్యానంద. అతనికి నా జబ్బు తీవ్రత ఇంకా అర్థం కావడం లేదు. ఇలా మా అన్నయ్య అనేసరికి నేను శ్రీకాకుళంలో పాలిటెక్నిక్ కాలేజీలో సివిల్ ఇంజనీరింగ్లో చేరాల్సి వచ్చింది. చేరిన పది రోజులకే హైదరాబాదులో డాక్టర్ శివారెడ్డి దగ్గరికి కళ్ళు చూపించుకోవడానికి వెళ్ళాను. ఆయన నా కళ్ళు పరీక్ష చేశాక మందులు రాసి మూడు నెలల తర్వాత మళ్ళా రమ్మనమని చెప్పి పంపేశాడు. నేను ఆర్థిక ఇబ్బందుల వల్ల మళ్ళా ఆయన దగ్గరికి వెళ్ళలేకపోయాను. అప్పుడు మా నిత్యానందన్నయ్య నన్ను బరంపురం విశాఖపట్నాల్లో ఉన్న కంటి ఆసుపత్రిలోకి తీసుకెళ్లి చూపించాడు. నన్ను చూసిన వెంటనే ఆ ఆసుపత్రిలోని డాక్టర్లు నాది నయమయ్యే జబ్బు కాదని ముందరే చెప్పేసేవారు. ఈ కంటి జబ్బు అంత నయమయ్యేది కాదు, క్రమేపీ ఈ కుర్రాడికి చూపు ఇంకా తగ్గిపోతుంది, దీనికి చికిత్స లేదు అని డాక్టర్లు చెప్పడంతో మా వాళ్ళు ఆ డాక్టర్ల కాళ్ళు పట్టుకుని ఏదో విధంగా సాయం చెయ్యమని బతిమలాడేవారు. మా వాళ్ల పోరు పడలేక ఆ ఆసుపత్రుల్లో డాక్టర్లు నేను వెళ్ళినప్పుడల్లా ఏదో కంటితుడుపు చికిత్స చేస్తూ ఉండేవారు. మా నిత్యానంద అన్నయ్య ఒత్తిడి వల్ల చేరాను, నాకు చిన్నతనం అవడం వల్ల అన్నయ్యకి ఎదురు చెప్పలేక చేరానో తెలియదు గాని చదువు ఆగకూడదన్న ఉద్దేశంతో పాలిటెక్నిక్లో చేరిపోయాను. అన్నయ్య చెప్పినట్లు నేను పాలిటెక్నిక్లో చేరకుండా ఏ బిఏలోనో చేరి ఉంటే నా జీవితం ఇంకో విధంగా మలుపు తిరిగేది అని ఇప్పటికీ అనుకుంటూ ఉంటాను.
కాలేజీలో చేరానన్న మాటే గాని నాకడన్నీ సమస్యల కిందే కనిపిస్తున్నాయి. నా కంటిచూపు పూర్తిగా తగ్గిపోతోంది. మధ్య మధ్యలో ఆసుపత్రికి చికిత్స కోసం వెళ్ళవలసి వస్తోంది. ఇటు పర్లాకిమిడిలో డాక్టర్ నృసింహప్రసాద్ మహాపాత్రో నిరంతరంగా నా కళ్ళకి చికిత్స చేస్తున్నాడు. అప్పుడప్పుడు వివిధ వైద్య పరీక్షల కోసం బరంపురం, విశాఖపట్నం ఆసుపత్రులకు వెడుతున్నాను. నేను మందులు వాడని రోజు లేదు. ఇంజనీరింగ్ అంటే అన్నీ బోర్డు మీద రాస్తారు కదా, అవి నాకు కనబడటం లేదు. ఎప్పట్లాగే విని గుర్తుపెట్టుకుంటున్నాను కనుక థియరీ పరీక్షల్లో నాకు చాలా మంచి మార్కులు వస్తున్నాయి. డ్రాయింగ్లో మాత్రం నేను ఏమీ రాయలేకపోవడంతో సున్నా మార్కులు వస్తున్నాయి. ఇన్ని కష్టాలలోనే పాలిటెక్నిక్ మొదటి సంవత్సరం పూర్తి చేసేశాను. రెండో సంవత్సరంలో ఆసుపత్రుల చుట్టూ తిరుగుతుండడం మూలంగా నాకు కాలేజీలో అటెండెన్స్ చాలా తక్కువ ఉంది. మా సివిల్ హెడ్ సుబ్బారావు గారు నా పరిస్థితి అంతా దూరం నుంచి గమనిస్తూనే ఉన్నారు. ఓసారి ఆయన నన్ను పిలిచి నా వివరాలన్నీ అడిగి నా ఆర్థిక పరిస్థితుల గురించి తెలుసుకున్నారు. నేను నేషనల్ మెరిట్ స్కాలర్షిప్ హోల్డర్ని అని తెలుసుకున్నాక ఆయనకి నా పట్ల సానుభూతి మరింత ఎక్కువైంది. ఒకరోజు ఆయన నన్ను మళ్ళీ తన గదిలోకి పిలిచి, నాయనా, నువ్వు కాలేజీ గురించి, చదువు గురించి, హాజరు గురించి కంగారు పడకుండా నీ కళ్ళకి చికిత్స చేయించుకుంటూ ఉండు. నీకు రావాల్సిన ఇంటర్నల్ మార్కులు, ప్రాక్టికల్ మార్కులు అన్నీ నేను చూసుకుంటాను. నీ డ్రాయింగ్స్ కానీ నీ రికార్డు బుక్స్ కానీ నేను ఎవరో ఒకరి చేత రాయించుకుంటాను. నీకు అవన్నీ అనవసరం. నువ్వు చికిత్స పూర్తి చేసుకుని వస్తే పెద్ద పరీక్షలు రాసుకుందువు గాని అని చెప్పారు. మా నిత్యానంద అన్నయ్యను కూడా పిలిచి, భాస్కర్ తెలివైన కుర్రాడయ్యా, అతన్ని వదిలిపెట్టేయకండి, ఆ కళ్ళకి జాగ్రత్తగా చికిత్స చేయించండి అని చెప్పారు. మా ఆర్థిక ఇబ్బందులు మీకు తెలుసు కదా సార్, వీలైనంత వరకు వాడికి చికిత్స చేయిస్తూనే ఉన్నాము. మా తమ్ముడిని కూడా అడగండి అని మా అన్నయ్య ఆయనకి చెప్పాడు. సుబ్బారావు గారు ప్రిన్సిపాల్ తోటి లెక్చరర్లతోటి కూడా నా గురించి చెప్పి నన్ను కొంచెం సానుభూతితో చూసుకోమన్నారు. కళాశాల సంక్షేమ నిధి నుంచి నా చికిత్స నిమిత్తం కొంచెం ఆర్థిక సహాయం చేయమని ప్రిన్సిపాల్ నరసింహం గారిని అభ్యర్థించారు. అటువంటి సౌకర్యం లేనందువలన దానికి ఆయన అంగీకరించలేదు. లెక్చరర్లు మాత్రం నా పట్ల కటువుగానే మాట్లాడుతుండేవారు. నీకు సహాయం పేరుతో జరుగుతున్న అవకతవకల గురించి ఉన్నతాధికారులు ప్రశ్నిస్తే మా ఉద్యోగాలకు ముప్పు రాదా అని నన్ను విసుక్కునేవారు. ఇప్పటిదాకా పాలిటెక్నిక్ కాలేజీలో చేరి సివిల్ ఇంజనీరింగ్ చదవడానికి పట్నాయక్ పడ్డ కష్టాల గురించి విన్నారు కదా. సరోజినీదేవి కంటాసుపత్రిలో కంటి చికిత్స చేయించుకున్న ఫలితం దక్కకపోగా పట్నాయక్కి పూర్తిగా అంధత్వం ప్రాప్తించింది. ఆ విశేషాల్ని చాప్టర్ ఎయిట్లో వినండి.